నమస్కారం, మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో mistakesarees కలెక్షన్ అండి. వెయ్యి రూపాయల నుండి పదకొండు వందల రూపాయల వాల్యుబుల్ శారీస్ మూడు వందల యాభై రూపాయలు. చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా బాగుంది. శారీ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ తో వస్తుంది. వీవింగ్ మిస్టేక్స్ వస్తాయి. దానివల్ల మనకి వెయ్యి పదకొండు వందల రూపాయల శారీ కూడా మూడు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇంకొక collection dola silk heavy quality ikat pattern. మనకి హాఫ్ శారీ కస్టమైజ్ చేయించుకోవడానికి హెవీ క్వాలిటీ అడుగుతారు కదా, అవైతే నేను టూ టైప్స్ గా తెప్పించాను. ఒకటి కట్స్ శారీస్ తెప్పించాను. సెకండ్ ఏంటంటే ఫైవ్ టు సిక్స్ మీటర్, అంటే మనకి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల మెజర్మెంట్ ఉంటుంది. శారీగానే యూజ్ చేసుకోవచ్చు, లేదా హాఫ్ శారీగానే మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. vijayawada సరౌండింగ్ పీపుల్ అయితే తప్పకుండా మీరు షాప్ను విజిట్ చేయండి. ఎందుకంటే షాప్ను విజిట్ చేస్తే రీసెలరు వాళ్ళు మీరు క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. మీరు హ్యాపీగా క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాత ఆన్లైన్లో ఎటు పర్చేజింగ్ చేస్తున్నారు, కానీ అవకాశం ఉన్న వరకు షోరూమ్ని విజిట్ చేయండి. అన్ని రకాలు cotton sarees, synthetic sarees, fancy పట్టు ముక్కల శారీస్, ఫ్యాబ్రిక్ బిట్స్, దివాన్ సెట్స్, బెడ్షీట్లు, అలాగే kurtis collection, two pieces, three pieces సెట్లు ఎన్నో ఉంటాయి మన దగ్గర, చాలా ఉంటాయి కదా. సో మీరు షాప్ను విజిట్ చేసినట్టయితే చక్కగా బ్లౌజ్ పీసెస్ బండిల్స్ కూడా వచ్చినాయి. ఈ రోజు వన్ మీటర్ అరవై ఐదు రూపాయలు, మీకు యాక్చువల్గా అయితే తొంభై ఐదు రూపాయలు, ఇరవై పీసెస్ బండిల్ పదమూడు వందల రూపాయలు. చాలా మంది కొంటూ ఉంటారు కదా, నేను వీడియో తర్వాత చేస్తాను. సో కలెక్షన్ అంతా వస్తూ ఉంటుంది కాబట్టి మీరు విజిట్ చేయండి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే
ఇటువంటి వెరైటీలో కలెక్షన్ అయితే చాలా ఉందండి. నేను ఇక్కడ ఈ రూమ్ లో అయితే చూపించడానికి వీలు కావట్లేదు. ఇక్కడ అన్ని కూడా మనకి మిస్ప్రింట్లు, టూ కట్స్, డ్యామేజ్ కలెక్షన్ అయితే ఇక్కడ సేల్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ టేబుల్ లేదు కాబట్టి నేను కలెక్షన్ అంతా కూడా హాల్లోనే అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం మీకు షేర్ చేయడానికి చూస్తాను. కానీ స్టాక్ అయితే ఆ వీడియోలో చూపించినటువంటి కొద్ది కలెక్షన్ అనుకుంటారేమో, కాదండి. ఇవన్నీ కూడా మనకి mistakesarees. ఇందులో ఎనిమిది వందలది ఉంటుంది, వెయ్యి రూపాయలది ఉంటుంది, పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. ఏదైనా సరే మూడు వందల యాభై రూపాయలు. కలెక్షన్ చూసేద్దాము. చాలా ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ముందుగా నేనైతే కొన్ని షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ప్రతిదీ కూడా సింగిల్ పీస్ వస్తుంది. యాక్చువల్గా దీని కాస్ట్ ఎంతో తెలుసా అండి? వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయల శారీ మనకి మిస్టేక్ గ్రేడ్ లో రావటం వల్ల వెయ్యి రూపాయలు మూడు వందల యాభై రూపాయలకు వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను, కానీ అన్ని కూడా ఓపెన్ చేయడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే చాలా డిజైన్స్ అనేది ఉంటాయి కాబట్టి. మూడు వందల యాభై రూపాయలు అండి. క్యాజువల్ వేర్గా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు డైరెక్ట్ గా షాప్ కు రావాల్సి ఉంటుందండి. mistakesarees నేను ఆన్లైన్ ఇవ్వను, ఎప్పటి నుంచో అడుగుతున్నారు mistakesarees ఇవ్వండి అని. బ్లాక్ కలర్ చూడండి, సింపుల్ గా ఉంటుంది. Black colour, gold zari border వచ్చింది.
చాలా బాగుంటుందండి. దీనికి ఏదైనా మనకి వర్క్ బ్లౌజ్ గనక మనం పెయిరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఈ కాంబినేషన్ లో మనకి ఆన్లైన్ లో కూడా ఉంటున్నాయండి. ఇటువంటి గోల్డ్ బార్డర్ కి సేమ్ ఇదే గోల్డ్ బార్డర్ వచ్చినటువంటి గోల్డ్ టచ్ అయినటువంటి రెడీమేడ్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, మంగళగిరి మనకి గోదావరి కాటన్ ఉంటుంది కదా, అలాగే మంగళగిరి గోదావరి కాటన్ ప్యాటర్న్స్ వచ్చింది. ఇది ప్యూర్ మనకి చందేరి కాటన్ అండి. దీని కాస్ట్ ఒరిజినల్ కాస్ట్ పదిహేను వందల రూపాయలు. అవునండి, చాలా బాగుంటుంది. ప్యూర్ శారీ, ఇది ఇమిటేషన్ కానే కాదు, ప్యూర్ శారీ. ఇది వాడే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది. ఇది అంత బాగుంటుంది. ఇది కూడా ఈ రోజు మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఇది చూసినట్టయితే మనకి ఫ్యాన్సీ పట్టు చూడండి, ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. ఫ్యాన్సీ పట్టు శారీ ఓపెన్ చేస్తాను. ఇది కూడా మనకి ఈరోజు మూడు వందల యాభై రూపాయలు మేడం. పళ్ళు, శారీ, మీకు శారీ వ్యూ అంతా కూడా చూడండి, చాలా బాగుంటుంది. మూడు వందల యాభై రూపాయలు. ఇలాంటి శారీస్ అన్ని కూడా heavy quality sarees, mistake sarees, misprint కానీ డ్యామేజ్ కానీ వచ్చినటువంటి శారీస్ అన్ని కూడా హెవీ క్వాలిటీ శారీస్. చిన్న మిస్టేక్, ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫ్రిడ్జ్ కొనడానికి వెళ్తే ఇరవై వేల రూపాయల ఫ్రిడ్జ్ కొద్దిగా మనకి ఏదైనా డిఫెక్ట్ వచ్చిందనుకోండి, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ రేటు అది డౌన్ ప్రైస్ లోనే మన కంపెనీ వాడు ఎలా ఇస్తాడో ఇవి కూడా అంతేనండి. ఇది ప్యూర్ టిష్యూ, వెయ్యి రూపాయలు యాక్చువల్ గా దీని క్వాలిటీ. ఇది ఈ రోజు మూడు వందల యాభై రూపాయలు. ఇది చూడండి, మనకి టిష్యూతో వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ గోల్డ్ కలర్ తో వస్తుంది. ఇలా ప్యాచ్ బార్డర్ వస్తుంది, ప్రింటెడ్ ప్యాచ్ బార్డర్, అలాగే లేస్ బార్డర్. చూడండి శారీ ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ చూపిస్తున్నాం. అన్నీ కూడా సింగిల్ ప్యాటర్న్స్ మేడం. ఒక కలర్ లో ఒక ప్యాటర్న్ లో కలర్ చార్ట్ మాత్రం రానే రాదు. అది కూడా ఒక రీజన్ అండి. మనకి కంపెనీ వాడు మిస్టేక్ అనే గ్రేడ్ లో ఇవ్వటం ఒకటి రీజన్ అయితే, రెండోది ప్రతిసారి కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉండవు. చూడండి, మనకి బ్లౌజ్ ఏమో ఈ విధంగా బ్రొకెట్ ఇచ్చాడు. శారీ మొత్తం రెడ్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు. మూడు వందల యాభై రూపాయలు, చాలా గ్రాండ్ గా ఉంటుందండి ఇవి. నెక్స్ట్ కలెక్షన్ నావీ బ్లూ కి పింక్ కలర్ బార్డర్. ఇది ప్లెయిన్ అనుకుంటున్నారేమో, ఇదంతా జకాట్ మేడం. ఇదిగోండి, మనకి జకాట్ ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదు కానీ జకాట్ కూడా ఇచ్చాడు. చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. Next fancy sari, Lux green, మనకి ఈ విధంగా వీవింగ్ బార్డర్ ఇచ్చాడు. Parrot green colour, parrot green colour combination కి పింక్ కలర్.
సాఫ్ట్ పట్టు అండి. యాక్చువల్గా పద్నాలుగు వందల రూపాయలు ఈ శారీ. సాఫ్ట్ పట్టు, ప్యూర్ శారీ ఇది. ఇది కూడా మనకి ఏ రేటుకి వచ్చింది? మూడు వందల యాభైకే వచ్చింది. చూడండి, మంచి కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ ఇది కూడా ఒక fancy saree, yellow colour combination. Next handloom saree అండి ఇది. ఇది కూడా అంతే, కూడా చాలా బాగుంటుంది. మూడు వందల యాభై రూపాయలు. బ్లాక్ కలర్ కాంబినేషన్. మనకి బోర్డర్ లో ఈ విధంగా వీవింగ్ మోటివ్స్ ఇచ్చాడు, థ్రెడ్ బోర్డర్ ఇచ్చాడు. ఇక్కడ అడుగున మనకి కనిపిస్తుంది కదా, థ్రెడ్ బోర్డర్ ఇచ్చాడు. నేను ప్రతి ఒక్కటి ఇది కూడా ఇది కూడా మిస్టేక్ మూడు వందల యాభై రూపాయలని ఎంఆర్పి ట్యాగ్ కూడా ఉంటుంది. ఇది ఆన్లైన్ రీసెలర్కి మాత్రమే ఉందండి. ఎందుకంటే టెన్ శారీస్ కాంబో, మీకు టెన్ శారీస్ కాంబో చేసి మాత్రమే ఇస్తాము. సింగిల్ శారీ ఆన్లైన్ కొరియర్ ఉండదు మేడం. మినిమం టెన్ తీసుకోవాలి. చూడండి, చాలా బాగుంటుంది. థ్రెడ్ బోర్డర్ ఇచ్చాడు. అలాగే మనకి శారీ మొత్తం కూడా వీవింగ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. హ్యాండ్లూమ్ మనకి వలకలం పట్టు అంటారు కదా మేడం, వలకలం పట్టు అనమాట. దీనికి కూడా అంతే కడ్డీ బోర్డర్ ఇచ్చాడు. చాలా గ్రాండ్ గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ పేరప్ చేస్తే కనుక హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. వలకలం పట్టు హ్యాండ్లూమ్ శారీ పదహారు వందల యాభై రూపాయలు ఇది. నెక్స్ట్ టిష్యూ వెయ్యి రూపాయలు ఇది కూడా. ఇది కూడా ఈరోజు మనకి మూడు వందల యాభైలోనే వస్తుంది. చూడండి, దీంట్లోనే ఇంకొక కలర్, అది బ్లూ కలర్ వస్తే ఇది స్నఫ్ కలర్ వచ్చింది. ఇది చూడండి, మనకి ఫ్యాన్సీ పట్టు. దీని కాస్ట్ ఎనిమిది వందల రూపాయలు, మూడు వందల యాభైకి వస్తుంది. ఇది కూడా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, పట్టు చీరలాగా ఉంది, ఎంత గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ ఇది బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇవన్నీ కూడా మనకి సింగిల్ శారీ, అలాగే మిస్టేక్ గ్రేడ్ లో రావటం వల్ల మనకి కాస్ట్లీ శారీస్. ఇంతకు ముందే చెప్పాను, ఎనిమిది వందలది ఉంటుంది, వెయ్యి రూపాయలది ఉంటుంది, అలా పదిహేను వందల రూపాయల రేంజ్ వరకు సంబంధించినటువంటి శారీస్ ఉంటాయి. అన్నీ కూడా మూడు వందల యాభై రూపాయలే. ఇక ఇది చూసినట్టయితే చూడండి, ఈ విధంగా స్కర్ట్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది.
నెక్స్ట్ కలర్ బ్లాక్ కలర్ అండి. చూడండి, సీక్వెన్స్ కాపరు జరీ ఇచ్చాడు, కాపరు సీక్వెన్స్ ఇచ్చాడు. హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు. అన్ని సింగిల్స్ వస్తాయి మేడం, కలర్ చార్ట్ అనేది ఏది ఉండదు. ఫ్యాన్సీ శారీ, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఇది కూడా అంతేనండి, హ్యాండ్లూమ్ శారీ. యాక్చువల్ కాస్ట్ ఇంతకు ముందు చెప్పాను కదా, ప్యూర్ చందేరి అని, అది పద్దెనిమిది వందల యాభై రూపాయలు మేడం ఇది. ఆ శారీ కూడా మనకి ఇందులో వస్తుంది. ఇవన్నీ ఏంటంటే లో బడ్జెట్ లో రిచ్ లుక్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ ఐటమ్ బాగా తీసుకెళ్తారు మా దగ్గర. ఎందుకంటే ఇవన్నీ కూడా సింగిల్ ప్యాటర్న్స్ వస్తాయి, ఒకసారి వచ్చినాయి మళ్ళీ రావు. సో షాప్ను విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియో రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ రండి. అలాగే ఒకసారి వచ్చిన వెరైటీ మళ్ళీ కూడా రాదు. మీరు వీడియో ఎప్పుడో చూసిన తర్వాత ఈ కలెక్షన్ ఉండిద్దా అంటే ఉండకపోవచ్చు. అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఎప్పుడూ ఏదో ఒక ఐటమ్ ఉంటుంది. ఈ రోజు మీరు ఈ వీడియో మీరు వాచ్ చేసేటప్పటికి ఒక టెన్ డేస్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ డేస్ అవ్వచ్చు, అప్పుడు ఉండకపోవచ్చు. కానీ అలాంటి ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాస్ట్లీ ఐటమ్స్ తక్కువ రేటుకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇది చూడండి, ప్యూర్ లెనిన్, ప్యూర్ లెనిన్ అండి, పద్నాలుగు వందల రూపాయలు ఇది. ఇది కూడా మనకి మూడు వందల యాభై రూపాయలకే వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్. ఇది కూడా లెనిన్, మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది. ఈ విధంగా ఉంటుంది, మూడు వందల యాభై రూపాయలు ఇవన్నీ కూడా. ఇది కూడా అంతేనండి, హ్యాండ్లూమ్ శారీ, అసలు ఎక్సలెంట్ శారీ మేడం ఇది. హ్యాండ్లూమ్ శారీ ఎంత అనుకుంటున్నారు? ఇది కూడా వెయ్యి రూపాయలు ప్లస్ ఉంటుందండి. ఎంతకి ఈరోజు వస్తుంది మనకి? మూడు వందల యాభై రూపాయలు. చూడండి, మూడు వందల యాభై రూపాయలు, చాలా బాగుంటుంది మేడం. చెప్పాను కదా, లో బడ్జెట్ లో రిచ్ లుక్ కావాలనుకున్న వాళ్ళు మీకు ఇది బెస్ట్ చాయిస్ అనుకుంటూ ఉంటారు. ఇంత బెస్ట్ చాయిస్ ఇంత బాగా చెప్తున్నారు, కానీ మాకు మాత్రం ఆన్లైన్ లేదు అనుకుంటూ ఉంటారు. ఏమనుకోవద్దండి, నేను చెప్పాను కదా మంచి ఐటమ్ ఇస్తాను. ఇది కూడా మంచి ఐటమే. నాకు ఆన్లైన్ ఏది కూడా mistakesarees అమ్మనండి. టూ కట్స్ కూడా నేను అమ్మకూడదు అనుకున్నాను, అయితే అవి మాత్రం సేల్లో పెట్టాను. ఇది చూడండి, ప్యూర్ సిల్క్ అన్నమాట. మనకి ప్యూర్ సిల్క్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అసలు దీని కాస్ట్ పద్నాలుగు వందల యాభై రూపాయలు మేడం. ఇది పళ్ళు, ఇది యాక్చువల్గా పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇది కూడా మనకి మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల మూడు వందల యాభై రూపాయలకే వచ్చేసింది. ఈ విధంగా మనకి అన్ని కూడా మనకి రకరకాల ఫ్యాబ్రిక్లు వస్తాయండి. ఈ వీడియోలో నేను చూపించినటువంటి మ్యాక్సిమం ఒక ఫ్యాబ్రిక్ ఇంకో ఫ్యాబ్రిక్ సంబంధమే ఉండదండి. ఏదైనా వస్తే రిపీట్ ఒకటో రెండో అవుతుంది. ఫ్యాబ్రిక్లు రకరకాలు వస్తాయి, రకరకాల ప్యాటర్న్స్, కలర్ మ్యాచింగ్స్ అన్ని సింగిల్స్ ఈ విధంగా ఉండటం వల్ల మనకి కంపెనీ వాడు ఇచ్చాడు ఆఫర్. ఇది చూడండి, ఇది కూడా హ్యాండ్లూమ్, మనకి సాఫ్ట్ పట్టులాగా ఉంటుంది.
వీటికి బ్లౌజులు పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఆర్గంజా ఇదిగోండి, మనకి బ్రాండెడ్ క్యాట్లాగ్ శారీ యాక్చువల్గా ఇది. ఇదిగోండి మనకి మిస్ప్రింట్ ఇదిగోండి పైన కనిపిస్తుంది కదా. సేల్ టైంలో మ్యాక్సిమం ఏది కూడా ఓపెన్ ఉండదండి. మీకు తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. అసలు కొన్ని రావు కూడా, వాస్తవం అండి, నిజం నేను చెప్తుంది. కొన్ని రావు అసలు. చాలా నేను చూశాను, ఎటువంటి మిస్టేక్ లేకుండా వాళ్ళు ఏదో కంపెనీ వాళ్ళు ఇలాంటి costly sarees computerized checking machine మీద పెట్టినప్పుడు ఏ చిన్న వీవింగ్ అది మనం భూతద్దంలో పెట్టి చూస్తే కానీ తెలియనంత సూక్ష్మ మిస్టేక్ ఉన్నా కూడా మనకి రేటు తక్కువలోనే వస్తుంది. సో చాలా మంచి ఆఫర్ అలాంటివి అయితే. వాష్ అనేది మీకు ఎక్కువ ప్యూర్ శారీస్ అయితే కొద్దిగా హ్యాండ్ వాష్ చేయాల్సి ఉంటుందండి. చూడండి, ఇది కూడా మన కాపర్ బాక్స్ వచ్చింది, కల్నేతతో వచ్చింది. ఇది కూడా కాస్ట్లీ శారీ. ఇంక ఇది చూడండి, హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా అంటే హ్యాండ్లూమ్ మీన్ కాటన్ రాదండి. హ్యాండ్లూమ్ మీన్ ఏంటంటే మనకి ఇవన్నీ కూడా కొద్దిగా మగ్గాలు అనేవి హ్యాండ్లూమ్ మగ్గాల మీద నేసినవి అనమాట. ఎప్పుడూ హ్యాండ్లూమ్ శారీస్ మనకి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. వేరే పవర్ లూమ్తో కంపేర్ చేస్తే ఇవి కొద్దిగా మనకి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మూడు వందల యాభై రూపాయలకి సంబంధించిన కలెక్షన్ చూసారు కదా, ఇంకా బోలెడన్ని ఉన్నాయి. కానీ వీడియో లెంత్ అయిపోతుంది. మళ్ళీ నేను ఇంకొక ఐటమ్ చెప్పాను కదా, ikat heavy quality dola silk fabric తో వచ్చినటువంటి క్రియేషన్ అని అవి చూసారు. హెవీ క్వాలిటీ డోలా సిల్క్ అండి. ఇప్పుడు డోలా సిల్క్ మేమే రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లో కూడా ఇచ్చేస్తున్నాం. ఈ డోలా సిల్క్ ఒరిజినల్ కాస్ట్ ఆరు వందల యాభై రూపాయలండి. అవును, ఇది పాయిల్ ప్యాటర్న్ తోనే వస్తుంది. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ. మార్కెట్ లో ఇమిటేషన్స్ వచ్చినాయి కాబట్టి మేము కూడా తప్పని పరిస్థితుల్లో ఇమిటేషన్స్ అనేది తెచ్చాము. ఎందుకంటే రేట్ ఎక్కువ అనుకోకూడదు కదా. మొన్న ఒకరు కామెంట్ కూడా చేశారని చెప్పానుగా, మీరు ఇదివరకు అన్ని రేటు తక్కువలో అమ్మేవాళ్ళు, ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువ పెంచేశారు అని అంటున్నారు. రేట్లు ఎందుకు పెంచుతామండి? అసలే ఇంత కాంపిటీషన్ మార్కెట్ మీకు తెలియదే ఉంది. ఇంత కాంపిటీషన్ మార్కెట్ లో నేను రేటు పెంచడం అనేది అవివేకమే అవుతుంది. నా బిజినెస్ నేను పెంచుకోవాలనుకుంటున్నాను కాబట్టి రేటు పెంచను. రేంజ్ సంబంధించినటువంటి అన్ని రేంజ్లు షేర్ చేస్తున్నాను. చాలా మంది ఇప్పుడు మీరు తక్కువ రేట్ చేస్తున్నారు, మరి మీ షాప్ లో five thousand six thousand range లో కూడా కలెక్షన్ ఉందంటున్నారు, అవి కూడా చేయొచ్చు కదా అన్నారు. నేను two thousand three thousand range sarees వరుసగా నాలుగు వీడియోలు రిలీజ్ చేశాను. ఇంకా కామెంట్లు కూడా నాకు వాట్సాప్ లో వచ్చినాయి, మీ దగ్గర రేట్లు పెరిగిపోయినాయండి, బేరం పెరిగిపోయిందని అన్నారు. అందుకే నేనేం చేస్తున్నానంటే అవి ఇవి రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా చేస్తున్నానండి. ఏది కావాలన్న వాళ్ళు, ఏ రేంజ్ కావాలన్న వాళ్ళు ఆ రేంజ్ హ్యాపీగా కొనుక్కోవచ్చు. కాబట్టి ఇవి చూసినట్టయితే చూడండి, ఇవన్నీ కూడా నేను ఎందుకు తెప్పించానంటే మనకి శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లెహంగా పర్పస్ కొద్ది కస్టమర్ చేయించుకోవడానికి కావాలంటున్నారు. సో దానివల్ల ఎంత అంటున్నారా రేటు? రెండు వందల యాభై రూపాయలు అండి. రెండు వందల యాభై రూపాయలు. ఎవరైనా వాళ్ళు కస్టమైజ్ చేయించుకోవడానికి లో బడ్జెట్ లో కావాలంటే నేను తెప్పించాను ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా. అన్ని ఇక్కత్తు ప్యాటర్న్స్, ఓన్లీ ఇక్కత్తు ప్యాటర్న్ అండి. ఇదిగోండి క్రీమ్ కలర్ కాంబినేషన్. మీకు ఆన్లైన్ లో చూసే ఉంటారు, బాగా హిట్ ప్యాటర్న్ అన్నమాట ఇది. ఇది కూడా మనకి చాలా రోజుల తర్వాత స్టాక్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఇది చూడండి, అసలు ఇదైతే ఓపెన్ చేస్తే శారీ బాగుంటుందని మేము ఇక్కడ పిన్ చేసి పెట్టేస్తాం. ఓపెన్ అవ్వకూడదు అని ఇలా పిన్ చేసి పెట్టేస్తాం. లెమన్ లెమన్ ఎల్లో షేడ్ కి మనకి మెరూన్ కలర్, అసలు ఎంత గ్రాండ్ గా ఉంటుందండి శారీ ప్యాటర్న్ ఓపెన్ చేస్తే చాలా బాగుంటుందండి. ప్యూర్ మనకి మంగళగిరి పట్టు మీద ఈ ప్రింట్లు వచ్చినాయి. ఎంత మా దగ్గరే ఉన్నాయి, పద్దెనిమిది వందల రూపాయలు ఆ ప్రింట్ అండి అది. చూసారు కదా, ఇలా మనకి బార్డర్ కాన్సెప్ట్ తో ఫాయిల్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా అంతే, లహరి కాన్సెప్ట్ విత్ బాందిని. అసలు excellent colour combination, green colour border వస్తుంది. చెప్పాను కదా, ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి కాస్ట్లీ శారీస్ మేము అమ్మినప్పుడు వచ్చినాయి ఆరు వందల యాభై రూపాయలు. ఇప్పుడైతే నేను అమ్మట్లేదు, ఎందుకంటే ఆ అమ్మాయిని అనుకోండి డోలా సిల్క్ ఏంటంటే ఇంత రేటు చెప్పేస్తున్నారు అంటారు. సాఫ్ట్ డోలా తెప్పించానండి. మన దగ్గర కాస్ట్లీలో డోలా ఉంది, సాఫ్ట్ డోలా అంటే కింద జరీ బార్డర్ వస్తుంది. ఇది పాయిల్ ప్రింట్ కదా, పాయిల్ ప్రింట్ లో తక్కువ రేట్ వచ్చినప్పుడు నేను అర్థం చేసుకుంటాను. ఒక ప్యాటర్న్ అనేది అవి తక్కువలో వచ్చిన తర్వాత కొనాలంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపారు. సో నేను అందుకే పాయిల్ ప్యాటర్న్ అయితే తక్కువ రేట్లో తెప్పించాను. సాఫ్ట్ డోలా జరీ బోర్డర్ అయితే మాత్రం కాస్ట్లీలో ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి? ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్ వరకు ఉన్నాయండి. ఇది చూడండి, మనకిది ఏంటి అనుకుంటున్నారా? హాఫ్ అండ్ హాఫ్ అండి ఇది. ఈ శారీ ఏంటంటే మనకి పళ్ళు తర్వాత వచ్చేటటువంటి ప్యాటర్న్, ఇది కుచ్చిళ్ళలో వచ్చే ప్యాటర్న్. అందుకే ఈ విధంగా నేను మీకు ఐడియా రావడం కోసం ఫోల్డ్ చేసి పెట్టాను. నెక్స్ట్ దాంట్లోనే రెడ్ కలర్. అన్నీ బాగుంటాయి మేడం ఇవి. ఒక్కటి కూడా ఓపెన్ చేయట్లేదు అనుకుంటున్నారా? అందుకే నేను రెడీగా పెట్టానండి, పిన్ తీసేసి రెడీగా పెట్టాను మీకోసం. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, ఈ విధంగా ఉంటుంది ఎల్లో కలర్ శారీ. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు చూద్దాం. పళ్ళు సూపర్ గా ఉంటుందండి అసలు ప్యాటర్న్ ఇదే కాదండి, ఏది ఓపెన్ చేసినా ఇదే గ్రాండ్ లుక్ ఉంటుంది. రేట్ ఎంత? రెండు వందల యాభై రూపాయలు. wholesale ప్రైస్ రెండు వందల యాభై రూపాయలు. క్వాలిటీ బాగుంటుంది, రేటు కూడా చాలా బాగుంది. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిద్దాము. వాచ్ చేయటం మర్చిపోవద్దు. వాచ్ చేయాలంటే తెలుసు కదా, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. అది మర్చిపోవాకండి. నోటిఫికేషన్స్ వచ్చినాయి అనుకోండి, హ్యాపీగా ఇలాంటి మంచి ఆఫర్లు అన్నీ కూడా మీరు ఇన్ టైం పర్చేసింగ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా vijayawada సరౌండింగ్ పీపుల్ షాప్ ను విజిట్ చేయండి. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి mistakesarees కలెక్షన్. పేరుకే మిస్టేక్స్ అంటే చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, అదే విషయాన్ని మీకు చెప్తున్నాము.
ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్లో ఒకటి రెండు mistakesarees అవకాశం లేదు మేడం. చాలా మంది అడుగుతున్నారు, నాకు కూడా ఇవ్వాలనే ఉన్నా కూడా కొరియర్ ప్రాబ్లం మేడం. చాలా పార్సిల్స్ ఉండటం వల్ల ఒక్కొక్కటి మనం పార్సిల్ చేయడానికి ఇది wholesale ప్రైస్. ఇంకోటి కూడా అంటున్నారు, సార్ మీరు wholesale ప్రైస్ మూడు వందల యాభై అంటున్నారు కదా, ఇంకొక యాభై రూపాయలు అడిషనల్ గా మీరు వేరియేషన్ wholesale రిటైల్ కి తేడా కొన్ని ఐటమ్స్ చెప్తారు కదా, అలాగే మీరు ప్రైస్ అనేది హైప్ చేసి మీరు ఇవ్వచ్చు అని అడుగుతున్నారు. కానీ ఏంటంటే mistakesarees మ్యాక్సిమం నేను ఆన్లైన్ ఇవ్వనండి. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి అనుగుణంగా ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువల్ల ఓపెన్గా చెప్తున్నాను, క్యాజువల్ వేర్కి బాగా తీసుకెళ్తారు, హెవీ క్వాలిటీ లో రేంజ్లో వస్తాయి, మనకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. అందువల్ల మేము ఎక్కువ mistakesarees ఆఫ్లైన్లోనే అమ్ముతాము. సో ఆన్లైన్లో కొనాలనుకున్న వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ అయ్యే పాయింటే. నేను వేరే ఐటమ్ మీకు మంచి మంచి ఇస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. చాలా వీడియోలు వస్తూ ఉంటాయి. సో మీరు హ్యాపీగా వాచ్ చేసి మన దగ్గర ఆన్లైన్ పర్చేజింగ్ చేయొచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.